Welcome to J K J news. Bhupalpally నియోజకవర్గం రేగొండ మండలం కొడవటంచ గ్రామంలోని సుప్రసిద్ధ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాన్ని పన్నెండు కోట్ల పదిహేను లక్షలతో వివిధ అభివృద్ధి పనులను చేపట్టబోతున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఈ రోజు శనివారం రేగొండ మండలంలోని కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ఆలయ చైర్మన్, ఆలయ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నేతలతో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు.
కొడవటంచి భాగీరథిపేట, అదేవిధంగా ఈ బుద్ధారం రోడ్డు కానీ, దీనికి అవసరం ఉన్నటువంటి లింక్ రోడ్డు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా డెవలప్ చేసి కొడవటంచకు ఈజీగా బయటి జిల్లాల నుంచి ప్రజలు వచ్చిపోయే విధంగా దీన్ని అభివృద్ధి చేస్తామని, చేసే కొరకు సహకరించాలని ఇక్కడి ప్రాంత ప్రజలు, అదేవిధంగా దీనికి ముఖ్యంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రికి మరోసారి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పోయినా మీరు ఒకసారి చూడండి, బోర్డు మీద గుట్టల మీద వెలిసినటువంటి నరసింహస్వామి, దీనికి ఒక చరిత్ర ఉంది. వేల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి దేవునికి ఏదైతే నేల మీద వెలిసినటువంటి దేవాలయాన్ని చరిత్ర ఉంది కనుక మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా మా తల్లిదండ్రులు మా వెంట్రుకలు ఇక్కడ పుట్టెంటుకలు తీసినటువంటి చరిత్ర ఉంది. తాత ముత్తాతల నుంచి ఇక్కడ కోరిన కోరికలు, మొక్కిన మొక్కులు మొక్కుకొని ఏదైనా శుభకార్యాలు కానీ ఈ ప్రాంతంలో ఏది వ్యాపారాలు కానీ కోరుకున్నా ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని మొక్కుకొని పోయేటువంటి సాంప్రదాయం ఉంది. అందులో నేను శాసనసభ్యునిగా అయిన తర్వాత ఇక్కడ గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో ఇటుకొచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. సందర్శించినప్పుడు మీరు ముఖ్యమంత్రి అవుతారని మొక్కుకోండి, అయిన తర్వాత ఈ దేవాలయానికి అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వాలని కోరడం జరిగింది. అదే మాటతో ఈరోజు ఆరో తారీఖు నాడు ప్రభుత్వ జీవో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పన్నెండు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఈరోజు నిధులు మనకు మంజూరీ ఇవ్వడం జరిగింది. కనుక ఆ జీవో కాపీ కూడా తీసుకొచ్చాం. ఈరోజు వివిధ ఈరోజు దేవాలయము గర్భగుడి కట్టి, శాలారం కట్టి, కాంపౌండ్ వాల్ ఏదైతే గర్భగుడి పోయేటువంటి వచ్చే భక్తులకు గర్భగుడి శిఖం ఏదైతే ఉందో కనబడడం లేదు. గర్భగుడిని, మండపాన్ని, అదేవిధంగా ఈ దేవాలయం చుట్టూ కాంపౌండ్.